మరికొద్ది సేపట్లో కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభ ప్రారంభం కాబోతుంది. దీనికి ఆ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొంటారు. ఇప్పుడు మనతో పాటు రాష్ట్ర సలహాదారుడు షబ్బీర్ అలీ ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ, చెప్పండి, ముఖ్యమంత్రి గారి పర్యటన ఎట్లా ఉండబోతుంది, ఏంది?
ఇవాళ రేవంత్ రెడ్డి గారు యాజ్ ముఖ్యమంత్రిగా అండ్ పిసిసి ప్రెసిడెంట్గా నిజామాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి నామినేషన్కు వస్తున్నారు. అలాగే కాంగ్రెస్ కార్యకర్తలకు ఉద్దేశించి, నిజామాబాద్ ప్రజలకు ఉద్దేశించి ఈరోజు ఈ పార్లమెంట్ ఎలక్షన్ ఎంత ఇంపార్టెంట్ ఉందో, ఈరోజు మన కాన్స్టిట్యూషన్ మీద, లోక్తంత్రం మీద అటాక్ జరుగుతున్నారు. దాని మీద ఆయన సుదీర్ఘంగా ప్రజలకు తెలియజేస్తారు.
ఈరోజు ఏదైతే జరుగుతున్నాయో ఈ ఎన్నికల గురించి తాను చెప్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్సీ రాజేశ్వర్ గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుద్దాం. మాజీ ఎమ్మెల్సీ.